andhra pradesh అధికారంలో ఉన్న కూటమి సర్కార్ చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న అరాచకాలు ఒకటి రెండు కాదు. తాజాగా andhra pradesh కి సంబంధించిన హైకోర్టు ఒక్కసారిగా సంచలన షాక్ ఇచ్చింది చంద్రబాబు సర్కార్కు. చంద్రబాబుపై గతంలో గత సర్కార్ హయాంలో ysrcpparty జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో కొన్ని కేసులు చంద్రబాబు నాయుడు గారి మీద నమోదయ్యాయి. దీని మీద అప్పటి ప్రభుత్వం andhra pradesh సిఐడి ఛార్జ్ షీట్లు కూడా దాఖలు చేసింది చంద్రబాబు పేరు మీద. అయితే ప్రస్తుతం చంద్రబాబు నాయుడు గారు అధికారాన్ని వాడుకొని, అధికారాన్ని అడ్డం పెట్టుకొని పెద్ద పెద్ద కేసుల నుంచి బయటపడే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు అంటూ వార్తలు గతంలో నుంచి వింటున్నాము. తాజాగా ఈరోజు andhra pradesh హైకోర్టు వీటిపై ఒక పెద్ద షాక్ ఇచ్చేసింది. andhra pradesh ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన కేసుల విషయంలో కేసులకు సంబంధించి కేసుల ఎత్తివేతకు సంబంధించిన ఆధారాలను తమకు అందించాలి అంటూ కోరింది హైకోర్టు. ఏం జరిగిందంటే, చంద్రబాబు నాయుడు గారి పైన గత సర్కార్ హయాంలో కొన్ని కేసులు నమోదైనాయి మనందరికీ తెలుసు. ఆ కేసులు ఏపీసీఐడి నమోదు చేసినవే, విచారణ కూడా చేశారు వాళ్ళే, ఛార్జ్ షీట్లు ఫైల్ చేశారు. ఆ ఫైల్ చేసిన సందర్భంలో తప్పులు జరిగాయి అనే విషయాన్ని ఫైండ్ చేసింది. సో అప్పుడు ఆ ఫైబర్ నెట్ ఎండీగా ఉన్న ఈ వ్యక్తి అప్పుడు లిక్కర్ స్కామ్కు సంబంధించి చంద్రబాబు నాయుడు గారిపై కేసులు నమోదయ్యాయి. ఈ అంశాలన్నిటిపైన సిఐడి తాజాగా andhra pradesh కి సంబంధించి ఏసీబీ కోర్టులో ఫైనల్ రిపోర్ట్ను దాఖలు చేసింది. ఈ కేసులకు సంబంధించి అప్పుడు కంప్లైంట్ చేసిన అధికారులు, ఏ ఐఏఎస్ అధికారులు కేసులు ఎత్తివేయడానికి మాకు ఎటువంటి అభ్యంతరం లేదు అనే విషయాన్ని ఏసీబీ కోర్టుకు చెప్పిన నేపథ్యంలో ఆ కేసుల్ని ఎత్తివేస్తూ ఏసీబీ కోర్టు కూడా నిర్ణయం తీసుకుందట. సో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిపై ఉన్న కేసులు, ఆ వ్యక్తి తనపై ఉన్న కేసుల్ని తన దగ్గర పనిచేస్తున్న అధికారులు ఆయా కేసుల్ని వెనక్కి తీసుకునేలా చేసి, లేకపోతే వాళ్ళే తమ దగ్గర ఆధారాలే లేవు అని చేతులు ఎత్తేసేలా చేసి, వాళ్ళ నుంచే కేసు ఎవరైతే కేసు పెట్టారో, ఏ సిఐడి అయితే కేసు పెట్టి ఛార్జ్షీట్ దాఖలు చేసిందో వాళ్ళ నుంచే వెనక్కి తీసుకునే ఒక స్కెచ్ బ్రహ్మాండంగా వేశారు. ఆ కేసు రద్దు చేసుకునే ప్రయత్నం ముఖ్యమంత్రి చేయడం సరైందే కాదు అని అధికార దుర్వినియోగం పాల్పడటమే అవుతుంది ఇదంతా కూడా. ఇది చంద్రబాబు ప్రమేయం లేదు, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన పెద్దల ప్రమేయం లేదు, ఇదంతా జరిగే పని కాదు. ఇది ఎవడి చిన్నపిల్లని అడిగినా చెప్పే పని. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి బెయిల్ పైన ఉన్నారు. మొదటగా చంద్రబాబు నాయుడు గారు ప్రస్తుతం అధికారంలో ఉన్నారు, ముఖ్యమంత్రి హోదాలో తాను బెయిల్ పైన తన రాజ్యాంగాన్ని కాపాడే ఒక బాధ్యతలో ఉన్నారు. స్కిల్ స్కామ్ డెవలప్మెంట్లో ఆయన అడ్డంగా దొరికిపోయారు చంద్రబాబు నాయుడు గారు. అప్పుడు యాభై మూడు రోజుల పాటు జైలుకు కూడా వెళ్ళొచ్చారు ఈ స్కిల్ స్కామ్ కేసుల్లో. బెయిల్ ఇచ్చేందుకు బలమైన ఆధారాలు ఉండడం వల్లే ఆ రోజు మధ్యంతర బెయిల్ కానీ ముందస్తు బెయిల్ కానీ ఏవి కూడా ఆయనకు అరెస్ట్ చేసిన వెంటనే రాలేదు. యాభై మూడు రోజుల పాటు బెయిల్ రాలేదు. చివరికి హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్ కింద పోయి ఆరోగ్యం బాగాలేదు అని చెప్పి చివరకు బెయిల్ తీసుకొచ్చే ప్రయత్నం చేశారు అప్పుడు. ఆ తర్వాత రెగ్యులర్ బెయిల్ వచ్చింది, అది వేరే విషయం. కానీ ఇక్కడ బెయిల్ పైన ఉన్న ఒక మనిషి, ఆయన ముఖ్యమంత్రి కావచ్చు, ప్రధానమంత్రి కావచ్చు, సీఎం కావచ్చు, పీఎం కావచ్చు, సామాన్యుడు కావచ్చు, చట్టం ఎవరికి చుట్టం కాదు అంటుంటారు, చట్టం అందరికీ సమానమే అంటారు. ఇప్పుడు ముఖ్యమంత్రి స్థానంలో తనకు సంబంధించిన కేసుల్ని విత్డ్రా చేయించేలాగా కేసుల్ని ఎత్తివేసే కార్యక్రమం చేయడం అనేది బెయిల్ నిబంధనలకు పూర్తిగా ఉల్లంఘించడం లాంటి వాదనలు కూడా బలంగా వినబడుతున్నాయి రాష్ట్ర వ్యాప్తంగా. చంద్రబాబు నాయుడు గారు ఒక పెద్ద తప్పు, పెద్ద ముప్పు తెచ్చుకునే కార్యక్రమం ఇదంతా కూడా. ఇదే నేపథ్యంలో కేసులకు సంబంధించి అసలు ఎందుకు ఎత్తేశారు, ఏ గ్రౌండ్స్లో ఎత్తేశారు, ఎత్తివేతకు సంబంధించి తమకు అసలు నిర్ణయాన్ని ఏసీబీ కోర్టు బయట పెట్టాలి కదా, అలా పెట్టడం లేదు. ఏసీబీ కోర్టు చెప్పిన తీర్పు ఏంటో బయట పెట్టాలి, సమాజంలో ఉంచాలి. కానీ ఈ ఈ పని అది చేయడం లేదు. andhra pradesh సిఐడి ఇచ్చిన ఫైనల్ రిపోర్ట్ ఏంటో బయట పెట్టాలి, కానీ ఇప్పటిదాకా ఆ రిపోర్ట్ ఏంటో ఎవరికి చూపించడం లేదు. ఎలాంటి రిపోర్ట్ ఇవ్వకుండా, ఎలాంటి ఫేవరబుల్ కండిషన్స్ ఏమీ బయటకు చెప్పకుండా ఇలా తెర వెనుక జరిగే కార్యక్రమాన్ని ఏమనాలో బహుశా సామాన్యులుగా మీరే ఆలోచించాలి. ఇక బేవరేజెస్ కార్పొరేషన్కు సంబంధించి అధికారులు ఏసీబీ కోర్టుకి ఏం చెప్పారు, బయట పెట్టాల్సిన అవసరాలు ఉన్నాయి. ఇది ప్రజల నుంచి, ysrcpparty అభిమానుల నుంచి, అలాగే ప్రత్యర్థి పార్టీ నుంచి బలంగా వినబడుతుంది. ఏసీబీ కోర్టు ఆ వివరాలను ఎందుకు దాచుతుంది? ఇటీవల ఓ రైల్వే ఉద్యోగి ఈ అంశం పైన కొండలరావు అనే రైల్వే ఉద్యోగి ఏసీబీ కోర్టుకు వెళ్ళారు. ఏసీబీ కోర్టుకు వెళ్ళి చంద్రబాబు పైన నమోదైన కేసుల్ని ఎత్తివేయడం వెనక ఉన్న రీజన్స్ ఏమిటో మాకు చెప్పాలి అని కోర్టులో కాపీలను మాకు ఇవ్వాలి అంటూ అడిగారు. కానీ ఆ తీర్పు కాపీలను ఇవ్వడానికి ఏసీబీ కోర్టు అగ్రీ చేయలేదు, నిరాకరించింది. ఏసీబీ కోర్టు నిరాకరించిన నేపథ్యంలో ఆయన andhra pradesh హైకోర్టును ఏకంగా ఆశ్రయించారు. andhra pradesh హైకోర్టులో ఈ అంశం పైన జై భీమరావు భారత్ పార్టీ అధ్యక్షుడు సీనియర్ అడ్వకేట్ జేడీఎస్ రవికుమార్ గారు వాదనలు వినిపించారు. ఏసీబీ కోర్టు వివరాలు ఇవ్వనంటుంది, వివరాలు ఇవ్వాల్సిన అవసరం ఉంది అనే అంశం పైన ఆయన హైకోర్టులో చాలా బలమైన వాదనలు వినిపించారు. ఈ ప్రతి కేసు సంబంధించి ఆ పిటిషన్ ఎవరైతే క్లయింట్ చేశారో ఆ కంప్లైంట్ చేసిన తర్వాత దీనికి సంబంధించిన ఏ రకంగా అవినీతి జరిగింది, ఏ రకంగా అక్రమాలు జరిగాయి అనే దానికి సంబంధించి వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్లను మెజిస్ట్రేట్ దగ్గర రికార్డ్ చేశారు. వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్లు రికార్డ్ అయిన కేసులకు సంబంధించిన అంశాల్లో ఈ రకమైన కేసులు ఎత్తివేత కార్య కార్యక్రమం ఎంతవరకు సరైంది అనేది ఇక్కడ చట్టం ఆలోచించాల్సిన విషయం ఉంది. ఇది చట్టానికి పూర్తిగా విరుద్ధంగా, వ్యతిరేకంగా జరుగుతున్న ఒక పెను పెద్ద కార్యక్రమం అని ఆయన కోర్టులో వాదించడం జరిగింది. ఏసీబీ కోర్టు ఏ గ్రౌండ్స్ కింద అసలు ఈ కేసును ఎత్తేస్తుందనే దానిపైన కూడా ఈ జాడా శ్రవణ్ కుమార్ గారు హైకోర్టు ముందు వాదన, విజయవాడలో ప్రజాప్రతినిధుల కోర్టు ముందు ఆయన వాదనలు గట్టిగా చేశారు. దీంతో andhra pradesh కు సంబంధించి ఈ ప్రశ్నకు ఏసీబీ కోర్టు ఆన్సర్ చెప్పాల్సిన అవసరం ఉంది కాబట్టి ఈ అంశం పైన ప్రభుత్వానికి సంబంధించిన న్యాయవాదులు హైకోర్టులో వాదనలు వినిపిస్తున్న సందర్భంగా పూర్తి వివరాలు ఇవ్వడానికి మాకు కొంత సమయం కావాలి అని అడిగారట. సో హైకోర్టు కూడా ఆక్షేపించింది. ఎందుకు వివరాలు ఇవ్వకుండా దాచిపెడుతున్నారు అంటూ ఆగ్రహం వ్యక్తం చేసింది. వివరాలు ఇవ్వకుండా దాచిపెట్టాల్సిన అవసరం మీకేముంది అంటూ హైకోర్టు చురుకులంటించింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పైన కేసులు ఎత్తివేయాలని నిర్ణయం తీసుకున్నప్పుడు దానికి సంబంధించిన కోర్టు తీర్పు చెప్పినప్పుడు ఆ తీర్పును రహస్యంగా దాచి ఉంచాల్సిన అవసరం ఏంటి అంటూ హైకోర్టు తొలిసారి ప్రభుత్వానికి సంబంధించి కూటమిపై గట్టిగానే ప్రశ్నల వర్షం కురిపించింది. ఇక నూట అరవై నాలుగు మంది స్టేట్మెంట్లు రెండు రెండు ఏళ్లగా ఏసీబీ కోర్టు పరిధి కాని కేసును కూడా తాను ఏ రకంగా కేసు ఎత్తివేస్తూ నిర్ణయం తీసుకుంటుందనే అంశాన్ని కూడా హైకోర్టు తప్పుపట్టడం జరిగింది. ఈ రెండు విషయాల్లో కూడా andhra pradesh ప్రభుత్వం కూటమి సర్కార్కు గట్టిగానే హైకోర్టు షాక్ ఇస్తూ కీలక వ్యాఖ్యలు చేసింది. ప్రభుత్వానికి సంబంధించిన అడ్వకేట్స్ పూర్తి వివరాలు ఇవ్వడానికి సంబంధించి ఏసీబీ కోర్టులో ఏం జరిగింది, ఫైనల్ రిపోర్ట్ ఏంటి, ఆ కాపీలో ఏంటి, ఇవన్నీ కూడా కోర్టు రావడం కోర్టు ముందుకు రావడానికి కొంత సమయం పడుతుంది. ఈ నేపథ్యంలో ఫిబ్రవరి మూడవ తారీఖు వరకు దీనికి సమయం ఇస్తున్నట్టు హైకోర్టు తెలిపింది. ఫిబ్రవరి మూడవ తారీఖు లోపు andhra pradesh ప్రభుత్వం వైపు నుంచి ప్రభుత్వ న్యాయవాదులు ఏసీబీ కోర్టు ఇచ్చిన తీర్పు కాపీలను, అలాగే Andhra Pradesh C I D, A P C I D file చేసిన ఫైనల్ రిపోర్ట్ కాపీని హైకోర్టు ముందు సమర్పించాల్సి ఉంటుంది. ఇక్కడ చంద్రబాబుకు అగ్ని పరీక్ష కనబడుతుంది. హైకోర్టుకి ఆ వివరాలను సమర్పిస్తే వాళ్ళు అసలు ఏ గ్రౌండ్స్ పైన ఈ కేసును కొట్టేస్తున్నారు, కేసు కొట్టేస్తున్న సందర్భంగా అసలు కేసు కొట్టేయడమే andhra pradesh ఏసీబీ కోర్టు కొట్టేయడమే చట్ట వ్యతిరేకమా అనే వాదన కూడా ఇక్కడ ఉంది. దీనికి బలం చేకూరుతుంది. చట్ట వ్యతిరేకం కాదా, అవునా కాదా అనే విషయం పైన కూడా హైకోర్టులో డిసిషన్ విచారణ చేసి డిసిషన్ తీసుకుంటారు. దీంతో వివరాలు బయటకు వస్తాయి. ప్రధానంగా కేసు ఎందుకు కొట్టేశారు, ఏ కారణాలతో కొట్టేస్తున్నారు, ఎవరు కేసు గతంలో కంప్లైంట్ చేసిన వాళ్ళు మేము కంప్లైంట్ చేసింది తప్పైందని చెప్పుకోలేని కోర్టుకి చెప్పడం ఏంటి, అసలు అలా తప్పైందని చెప్పినప్పటికీ నూట అరవై నాలుగు మంది స్టేట్మెంట్లు నువ్వు ఏ రకంగా ఉదాహరణగా తీసుకోగలుగుతారు, ఇవన్నీ కూడా ఇప్పుడు హైకోర్టు చాలా సీరియస్గా దృష్టి పెట్టబోతుంది. సామాన్యుడిగా ఒకటైతే ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఏంటి అంటే అధికారం లేనప్పుడు, అధికారం ఉన్నప్పుడు ఎందుకు ఇదే జరుగుతుంది? andhra pradesh లో చంద్రబాబు నాయుడు గారు అధికారంలో లేనప్పుడు స్కిల్ స్కామ్ కేసుల్లో అడ్డంగా బుక్ అయినట్టుగా సాక్ష్యాధారాలు చూపించి ఆయన అరెస్ట్ చేయడం జరిగింది గతంలో ప్ర ప్రభుత్వం ysrcpparty. ఆ గ్రౌండ్స్ అన్నీ పర్ఫెక్ట్గా అలైన్ అయినాయి కాబట్టి ఆయనకు బెయిల్ రాలేదన్నది వాస్తవం అనుకుందాం కాసేపు. మరి ఇప్పుడు సింపుల్గా కేసులు కొట్టేసుకుంటూ పోవడం అనేది అసలు ఎంతవరకు ధర్మం? అంటే ఒక అధికారం మార్పిడి జరగడం వల్ల ఏదైనా సాధ్యమేనా? ప్రజలను రక్షించాల్సిన బాధ్యత ఉండాల్సిన వ్యక్తులు చేయాల్సిన పనులా ఇవి? మరి ఇదే నిజమైతే దీనికి శిక్షలు ఏమైనా ఉన్నాయా? తక్షణమే బెయిల్ రద్దు చేసి చంద్రబాబును మళ్ళీ ఏ బెయిల్ మీద అయితే ఉన్నాడో ఆ బెయిల్ వాపస్ తీసుకోవాల్సిన హక్కు కోర్టుకు ఉంటుంది కదా. సామాన్యుడికైతే అసలు బయటకు వచ్చే పరిస్థితే లేకుండా కోర్టు నిబంధనలు అంటూ రూల్స్ రెగ్యులేషన్స్ అంటూ కోర్టులకు మాట్లాడతారు కదా. మరి ఈ పెద్దలకు ఇవేవి వర్తించవా? ఇలా వర్తించినప్పుడు చట్టం చుట్టం అని అనడ అనాల్సిన అవసరం ఏముంది? పెద్దలకు ఓ చట్టం, సామాన్యులకు మరో చట్టం అని అనాల్సిన అవసరం వచ్చే ఆస్కారం పెరుగుతుంది అనే భావన ప్రజల్లో ఉంటుంది కదా ఇలాంటివి చూస్తున్నప్పుడు.
వాస్తవానికి పెద్దవాళ్లకు అసలు కోర్టుకు సంబంధించిన జరిగే కార్యక్రమాలు కానీ కేసులు కానీ వేరే లెవెల్లో అవుతుంటాయి. సామాన్యుడికైతే చిన్న తప్పు చేసినా కూడా తీసుకెళ్ళి నెలల కొద్దీ జైల్లో పెట్టే సంస్కృతి చాలా కాలం నుంచి ఎప్పటి నుంచో చూస్తూనే ఉన్నాం. మరి వీటికి రాజ్యాంగంలో హక్కులు కాలరాస్తున్నట్టే కదా. ఒక సామాన్యుడికి, ఒక మధ్యతరగతి కుటుంబంలో ఏదైనా ఒక వ్యక్తి చేసిన ఒక తప్పు వల్లనో ఏదైనా ఇన్సిడెంట్ వల్లనో ఈరోజు అధికారం దుర్వినియోగం చేస్తూ అధికారాన్ని అడ్డు పెట్టుకొని ఉన్న కేసులను కొట్టేసుకునే కార్యక్రమం చేస్తున్న ఈ వ్యక్తి చేస్తున్నది తప్ప కాదా అన్నది ఈరోజు కోర్టులు డిసైడ్ చేసి ఆ డిసైడ్ చేసి తక్షణమే బెయిల్ రద్దు చేసి జైలుకు పంపాల్సిన అవసరం ఉందా లేదా? మరి ఆ కార్యక్రమం కోర్టు చేస్తుందా? లేదంటే కోర్టుకు పైనుంచి కేంద్రం నుంచో ఇతర ఇతర పెద్దల నుంచో మద్దతు లేదా ఒత్తిడి వచ్చి నిర్ణయాలు వెనక్కు తీసుకునే కార్యక్రమాలు చేస్తాయా అన్నది కాలంలో జరిగే పరిణామాలను బట్టి చూడాల్సిన అవసరం ఉంది. మీరేమంటారు? కామెంట్ చేయండి.